ఆ భద్రాద్రికి సంబంధించిన 9 అద్భుతాలను ఇప్పుడు షేర్ చేసుకుందాం. 1. భద్రాద్రిలో సీతారాముల కళ్యాణానికి వాడే కోటి తలంబ్రాలను చేత్తో తయారు చేస్తారు. అంటే తలంబ్రాలకు అవసరమైన బియ్యం కోసం మిషన్లతోనో దంచటమో కాకుండా ఓపికగా ఒక్కో గింజను ఒలిచి బియ్యం తీస్తారు. వాటినే తలంబ్రాలుగా చేస్తారు. ఆశ్చర్యంగా ఉంది కదా. ఇక నెంబర్ 2, రాముల వారి కళ్యాణం కోసం వాడే మంగళసూత్రాన్ని 18వ శతాబ్దంలో భక్త రామదాస్ చేయించారు. దాన్నే ఇప్పటికీ కళ్యాణంలో వాడుతున్నారు. నెంబర్ 3, భద్రాద్రి కళ్యాణం అంటే బాగా ఫేమస్ ముత్యాల తలంబ్రాలు. వీటిని అప్పట్లో తానీషా సమర్పిస్తే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం సమర్పిస్తోంది. నెంబర్ 4, సాధారణంగా ఏ గుళ్ళో అయినా దేవుడికి భక్తులు ఆభరణాలు చేయిస్తారు. కానీ భద్రాద్రి గుడిలో రాముడికి అలంకరించే నగల ఖర్చును స్వయంగా రాముడే చెల్లించుకున్నాడు. మొత్తం 6 లక్షల రూపాయల ఖర్చును అప్పటి తానీషాకు త్రేతాయుగం నాటి శ్రీరామ టెంకిల రూపంలో ఇచ్చారు శ్రీరామచంద్రుడు. ఇప్పటికీ ఆ నాణేలు టెంపుల్ మ్యూజియంలో చూడొచ్చు. నెంబర్ 5.